Husband is a sandwich. ఎవరికి శాండ్విచ్? ఇటువైపు అమ్మకి, ఇటువైపు భార్యకి కూడా శాండ్విచ్. శాండ్విచ్ అయ్యే అవకాశాలు చాలా ఉంటున్నాయి. ఎందుకంటే అందరూ కావాలనుకున్న వాళ్ళు ఎవరికి కారేమో అని అంటారు. అలా పాపం ఇటువైపు భార్యని సాటిస్ఫై చేయాలని, అలాగే అమ్మను కూడా సాటిస్ఫై చేయాలి అనుకునే పరిస్థితిలో ఉన్న భర్తలందరూ కూడా శాండ్విచ్లు అయిపోతుంటారు. ఆ శాండ్విచ్లు అయిపోవడం వలన ఎటువైపు ఎటువైపు మొగ్గినా, అంటే త్రాసుకు ఎటువైపు మొగ్గినా కూడా ఇబ్బందులే అన్నట్టు చాలా బ్యాలెన్సింగ్ గా బిహేవ్ చేసి ఆయన అలవాట్లను బిహేవ్ చేసుకుంటేనే ఆ సంసార నౌకని సావ్యంగా ముందుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఇది అందరికీ వచ్చే టెక్నిక్ అయితే కాదు కదా. ఎందుకంటే పెళ్ళి అంటే అదేంటి మేడం మాకు ఇది ఎక్స్పీరియన్స్ లేదంటే డెఫినెట్ గా కూడా ఈ బ్యాలెన్సింగ్ నేచర్ అనేది ఎక్స్పీరియన్స్ కాదండి, ఇది చెప్పే లెసన్స్ కాదు. ఇది రోజువారీ జీవితంలో ఎక్స్పీరియన్స్లు బట్టి మీకు మీరు నేర్చుకునే లెసన్స్. దానికి కాకపోతే కొన్ని అవగాహనతోటి, అవగాహన లేకుండా మీరు చేసే పొరపాట్లు కొన్ని అయితే కొంతమందిని సాటిస్ఫై చేయడానికి కొన్ని అబద్ధాలు ఆడాల్సి వచ్చే అవకాశాలు కూడా భర్తలు ఉంటారు. కనుక చాలా మటుకు ఈ ఫ్యామిలీలలో హస్బెండ్సే శాండ్విచెస్ అవుతారు. ఎందుకంటే మీ అమ్మగారు చూసారు ఈ మాట అన్నారు, దానికి వెళ్ళి మీ అమ్మగారిని అడగండి అని అన్నప్పుడు పోనీలే పెద్ద ఆవిడ కదా నువ్వు పట్టించుకోకు అని ఆ అమ్మాయిని సాటిస్ఫై చేస్తున్నప్పుడు, అమ్మ పోనీలే అమ్మా తను తెలియదు కదా మన ఇంటికి వచ్చింది కదా తనకు కొన్ని రోజులు టైం ఇద్దాము అని అమ్మకి చెప్పినప్పుడు ఈ ఈ బ్యాలెన్సింగ్ బిహేవియర్ అనేది హస్బెండ్ కి ఫ్రమ్ the day నుంచి స్టార్ట్ అవుతుందేమో. ఆ బిహేవియర్ లో ఏమాత్రం అంటే ఈ రోల్ ప్లే చేయడంలో ఏమాత్రం కొంచెం లేట్ అయినా, లేకపోతే తొందరపడ్డా, లేకపోతే ఇంకొకరి హెల్ప్ తీసుకున్నా కూడా ఈ బ్యాలెన్సింగ్ నేచర్ అనేది హస్బెండ్ కి ఏంటి ఇబ్బందికరంగా అయిపోయి ఇటు అత్తాకోడళ్ల మధ్యన అతను శాండ్విచ్ అయిపోయి చాలా సందర్భాలలో నేను నిన్ను మా అమ్మ కోసమే చేసుకుంటున్నాను అని అన్న భర్తల నుంచి నాకు మా అమ్మ ఒక్కతే కావాలి నువ్వు అక్కర్లేదు అనే లెవెల్కి వెళ్ళిపోయే స్టేజ్కి వెళ్ళిపోతుంటారు. సో ఇక్కడ ఎక్కడ కావాలి అని అంటే ఎక్కడ అదేదో సామెత చెప్పినట్టు ఎక్కడ తగ్గాలో కాదు, ఎక్కడ మనము ఏ మాటకు విలువ ఇవ్వాలి, ఎంత విలువ ఇవ్వాలి అనేది మాత్రం హస్బెండ్లకు మాత్రం తెలిసి ఉండాలి. ఇంకోటి ఎవరికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ అతనికి హస్బెండ్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎలాగనగా హస్బెండ్ అమ్మకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తాడో అలాగే అన్నీ వదిలేసుకుని నువ్వే సర్వస్వం అనుకునే భార్యకి అంతే ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు ఎస్ తల్లిని ప్రేమించేవాడు డెఫినెట్ గా కూడా భార్యను ప్రేమిస్తాడు అన్న నానుడి నిజం చేసిన వాళ్ళు అవుతారు. అంతే తప్ప అమ్మ చెప్పింది కనుక నేను నిన్ను పెళ్లి చేసుకున్నానో, అమ్మ చెప్పింది కనుక నేను నీకు బట్టలు కొనిచ్చానో అలా కాకుండా వచ్చిన భార్య అభిప్రాయాలను కూడా గౌరవిస్తూ వచ్చిన భార్య అభిప్రాయాలను కూడా గౌరవిస్తూ ఆ అమ్మాయి కూడా అంటే అమ్మ నాకు ఎంత ఇంపార్టెంటో నువ్వు కూడా అంటే వచ్చిన భార్య కూడా నువ్వు కూడా నాకు అంతే ఇంపార్టెంట్ అని చెప్తూ ఓ వారం అమ్మతో బయటికి వెళ్తే ఓ రోజు భార్యతో బయటికి వెళ్ళడం అనే అంత బ్యాలెన్సింగ్ లేకపోయినా కూడా అమ్మకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ కూడా అమ్మకి ఇస్తూ భార్యకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడే ఆ బ్యాలెన్సింగ్. చాలా మటు ఈ డైవర్స్ కేసెస్ లో వాళ్ళ అమ్మ చెప్పిందే వింటాడండి, నేను చెప్పింది వినండి, భార్య ఏం మందు పెట్టిందో తెలియదు కానీ పెళ్ళి అయినప్పటి నుంచి అబ్బాయి నా మాటే వినండి అని అనే అనుకునే లెవెల్కి వెళ్ళిపోతారు. అలాగే అమ్మలకు కూడా మేము ఏం చెప్తుంటామంటే, ఇప్పటిదాకా మీరు అన్నం పెట్టారుగా, ఇప్పటి నుంచి మీ బాధ్యతను మీ మీ కోడలికి ఇచ్చేసేయండి. ఈ రోజు దాకా నేను అన్నం పెట్టాను కదరా, ఈ రోజు దాకా నేను బాగోగులు నేను చూస్తున్నాను కదా, ఇప్పటి నుంచి వచ్చిన అమ్మాయి చూస్తుందని చాలా హుందాగా మీ స్థానం నుంచి మీరు పక్కకు తప్పుకున్నప్పుడే వాళ్ళకు మీరు ఇండిపెండెన్స్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, మీ కొడుకును ఎక్కువ ఇబ్బంది పెట్టని వాళ్ళు అవుతారు, వాళ్ళిద్దరు కలిసి ఉండడానికి ఒక మంచి దారి చూపించిన వాళ్ళు అవుతారు మీరు.
Don't forget to like, subscribe and share the videos.